హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ హ్యాపీ ఉగాది అనమాట, అడ్వాన్స్. నేనైతే ఇప్పుడే లేచాను. ఇప్పుడే లేదండి, చాలాసేపు అయింది లేచి. ఇంకా లేసేసి మా ఆయన అయితే ఇంకా డ్యూటీకి వెళ్తాడనమాట. సో డ్యూటీ కోసం అని చెప్పేసి ఇంకా తనకు లంచ్ బాక్స్ అయితే రెడీ చేశాను. ఏం చేశాను ఏంటి అనేది స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి. అండ్ ఉగాది అయితే రేపే కదండి. సో అందుకని చెప్పేసి నేను నిన్న ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఈ రోజు అయితే మిగతా పనులు అయితే చేసుకుందాంలే అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. ఇంకా బెడ్షీట్స్ కూడా ఆల్మోస్ట్ అయిపోయానండి. ఇంకా కొన్ని బెడ్షీట్స్ ఉన్నాయి, అవి కూడా వేసేస్తే ఇంకా మొత్తం పని అంతా అయిపోతుంది అనమాట. ఇంకా మా ఆయన లంచ్ బాక్స్లోకి ఏం చేస్తానా అని చెప్పి మీతో అయితే ఇప్పుడు షేర్ చేసుకుంటాను, చూసేయండి. లంచ్ బాక్స్లోకి అయితే ఇలా వెజిటేబుల్ రైస్ అయితే చేశానండి. కొన్ని క్యారెట్స్, కొన్ని బీట్రూట్ అయితే నార్మల్గా తినరు కదా, సో ఇలా వేస్తే కొంచెం టేస్టీగా ఉంటుందని చెప్పేసి ఇంకా ఇలా వెజిటేబుల్ రైస్ అయితే చేసేసాను. వెజిటేబుల్ రైస్లోకి కాంబినేషన్గా వచ్చేసి ఈ ఆలూ కర్రీ అయితే చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే రెండు కాంబినేషన్ అంటే చాలా ఇష్టం. మీకు ఒకవేళ ఆలు ఇష్టం లేకపోతే మీరు ఏమంటారు ఇది రైతా కూడా వేసుకోవచ్చు. రైస్లోకి చాలా బాగుంటుంది రైతా కూడా. ఇంకా మా ఆయన మార్నింగే బజార్కి వెళ్ళేసి ఇంకా వెజిటేబుల్స్, రేపు ఉగాదికి కావాల్సిన వస్తువులన్నీ అయితే తీసుకొని వచ్చారండి. ఇదో మామిడాకులు, ఇవైతే మనకు కంపల్సరీ కదా, మన గుమ్మాన్ని కట్టుకుంటే చాలా పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి. ఇంకా నా కోసం పువ్వులు అయితే తీసుకొని వచ్చాడు. ఇది చూస్తున్నారు కదండి ఉగాది పూత. ఇది వచ్చేసి 10 రూపీస్ అంట అండి. ఆ కొంచెం వచ్చేసి 10 రూపీస్ అంట అండి. ఇంకేం చేస్తాం, కావాలి కాబట్టి అయితే ఇంకా తీసుకున్నాం అనమాట. ఇంకా అదే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఇంకా ఇంట్లో కావాల్సిన వెజిటేబుల్స్ అవన్నీ అయితే తీసుకొని వచ్చారు. నేను అవన్నీ ఆర్గనైజ్ చేసి పెట్టేసుకుంటా ఉన్నాను. అలాగే పెట్టేస్తే మొత్తం వాడిపోతాయి అన్నమాట, అస్సలు మంచిగా ఉండవు. ఇలా ఈ బాక్సెస్ అయితే నేను మీషోలో తీసుకున్నానండి. చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది. ఫ్లిప్కార్ట్తో పోల్చుకుంటే మీషోలో అయితే నాకు చాలా తక్కువకి వచ్చినాయి. ఇంకా అన్నీ ఇట్లా ఏం కడగనండి, కడిగితే మళ్ళీ వాడిపోయి మెత్తగా అయిపోతాయి. ఇలాగే మార్కెట్ నుంచి తెచ్చిన వెంటనే ఇలా అన్నీ తీసేసుకొని బాక్స్లో వేసేసి పెట్టేసుకుంటాను. ఇంకా పుదీనా, మా ఇంట్లో పుదీనా కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే నేను పుదీనాతో వెరైటీగా ఏదైనా రెసిపీస్ చేస్తూ ఉంటాను. పుదీనా రైస్ అయితే చేశానండి ఒకసారి, పులావ్ అని చెప్పేసి. ఎక్సలెంట్ ఉండే రైస్, మామూలుగా లేదు, సూపర్ ఉంది. అందుకని చెప్పేసి అది కూడా మన డైట్లో తింటే చాలా మంచిది కదా పుదీనా కూడా. మీరు కూడా ఖచ్చితంగా పుదీనా ఫ్లేవర్ చాలామందికి ఇష్టం ఉండదండి. మా బావకు అదే అస్సలు ఇష్టం ఉండదు, కానీ పుదీనా తినాలి, హెల్త్కి చాలా అంటే చాలా మంచిది కదా. ఇంకా ఈ పుదీనా కూడా మొత్తం అయితే వలిచేసుకొని బాక్స్లో అయితే పెట్టి స్టోర్ అయితే చేసుకున్నాను. ఇంకా టిఫిన్ ఇంకా లేట్ అయిపోతుంది, సర్దుకుంటే టిఫిన్ అయితే చేసేద్దామని చెప్పేసి ఇంకా టిఫిన్ చేయడానికి అయితే వచ్చేసాను.
దోశలు మా రాయలసీమ పచ్చడి అనమాట.
ఇంకా ముందు రోజే దోశకైతే అది వేస్తున్నాను. ఇంకా ఈ పల్లీ పచ్చడి వచ్చేసి నైట్ వేసింది.
నిన్న నైట్ చేసాము. సో అదే దోశలు తినేద్దామని చెప్పేసి ఇంకా అయితే వేస్తున్నాను అనమాట.
ఇంకా సర్లే మార్నింగ్ అదే తినేద్దాము అని చెప్పేసి ఇంకా అలాగైతే అనుకుంటున్నాము.
ఇంకా మా రాయలసీమ స్టైల్ కారం అనమాట.
ఇది వచ్చేసి మా రాయలసీమ స్టైల్ కారం అనమాట. కొద్దిగా అయితే ఉంది, సరేలే ఇద్దరి కోసమే మళ్ళీ ఏం చేసినామని చెప్పేసి దాంతోనే తినేద్దామని అయితే బయట అయితే పెట్టేశాను. మళ్ళీ చల్లగా అయిపోతుంది కదా. ఇంకా కాలీఫ్లవర్, మ్యాంగోస్. ఇంకా మనకు ఉగాది అంటేనే మ్యాంగోస్ కదండి. ఇంకా మ్యాంగోస్ కూడా తీసుకొని వచ్చినాడు. ఒక్కటి వచ్చేసి 30 రూపీస్ అంట అండి. చాలా కాస్ట్లీ కదా. 30నో 20నో నాకు అంతకైతే గుర్తులేదు. ఇంకా బ్రింజాల్స్ అయితే తీసుకొని వచ్చాడు. నేను గుత్తి వంకాయ అయితే సూపర్ అంటే సూపర్గా వేస్తాను. మా ఆయనకి ఒకసారి క్యారీ అయితే పంపించుండే, అప్పుడు వాళ్ళ సార్ కూడా అంటే వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకుంటారు అనమాట. వాళ్ళు తెచ్చింది వీళ్ళకి ఇవ్వడం, వాళ్ళు తెచ్చింది వీళ్ళు మనం తీసుకొని పోయింది వాళ్ళకి ఇవ్వడం, అలా ఇద్దరు షేరింగ్ చేసుకుంటారు అనమాట. తిన్నప్పుడు ఈ హోమ్ ఫుడ్ హోమ్ ఫుడ్డే చాలా బాగుంది అని చెప్పి చెప్పినాడంట. మా ఆయన వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అయినాడు. నువ్వు చాలా అదృష్టవంతుడివి కూడా అన్నాడంట. అది వచ్చి నాకు చెప్పేసరికి నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇదంతా సర్దుకోవడం ఒక పెద్ద పని అండి, ఇవన్నీ వేరుకోవడం అనమాట. నా కన్నయ్య అయితే నిద్రపోతున్నాడు, లేకపోతే నా కన్నయ్య అయితే నాకు బాగా హెల్ప్ చేస్తాడు, అన్నీ ఒక చోట అయితే పెట్టిస్తాడు. ఇంకా టమోటాలు, కాకరకాయలు, బెండకాయలు, వంకాయలు, టమోటాలు ఇవన్నీ అయితే ఒక దగ్గర సర్ది పెట్టేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో ఉండేటన్నీ తీసుకొని అన్నీ ఎక్కడివక్కడ ఆర్గనైజ్ చేసి చేసేసాను.
టిఫిన్కి అయితే దోశలు వేసుకుంటూ ఉన్నాము. This is my దోశలు.
ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. మా ఆయన అయితే బ్రష్ చేసుకొని వచ్చాడు. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా రేపు పండగ కదా, ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకుందాము, ఇల్లంతా క్లీన్ చేసేసుకుందాం అని చెప్పేసి ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలు ఉన్న ఇండ్లు కదండి, ఎంత నీట్గా చేసినా కూడా మళ్ళా సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది. ఇంకేం చేస్తాం, ఇంక అంతే, వాళ్ళు పెద్దోళ్ళు అయ్యి తెలుసుకునేంత వరకు ఇంకా మనం ఇలాగే చేసుకుంటూనే ఉండాలన్నమాట. నా పిల్లలు అస్సలు అల్లరి చేయరండి, వాళ్ళు చాలా కామ్గా ఉంటారు. కాబట్టి నేను హ్యాపీగా నా వర్క్స్ అన్నీ చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా మొత్తం ఇల్లంతా ఊడ్చేసి ఇంకా మాపైతే పెడదామని చెప్పేసి ఇంకా చెత్త అయితే ఊడుస్తున్నాను. మీరు కనుక మన ఛానల్ని ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నిజంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎందుకంటే నేను ఏం వీడియోస్ పోస్ట్ చేసినా కూడా నాకు కొంచెం మంచిగా లైక్స్ వస్తే నాకు కొంచెం బూస్టప్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇల్లు మొత్తం అయితే ఇలా మాప్ అయితే వేసేస్తున్నాను. నెక్స్ట్ డే అంటే కుదరదు కదా, కొంచెం లేట్గా అయితే లేస్తాం కదా, ఇంకా పిల్లల్ని వేసుకొని ఇంకెట్లాగో వాళ్ళు సైలెంట్గా ఉన్నారని చెప్పేసి ఇంకా ఈవినింగే మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాను. మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళాడనమాట. మా ఆయనకైతే ఫెస్టివల్స్కి ఇలా అయితే హాలిడేస్ ఏమి ఉండవండి, నార్మలే, అసలు హాలిడేసే ఉండవు. ఇంకా ఇల్లంతా మాప్ చేసుకుంటా పాటలు అయితే పెట్టేసుకున్నానండి మంచిగా. సునీత గారు ఎవరో ఆమె పేరు చిత్రానో ఎవరో, చిత్ర గారి సాంగ్స్ అనమాట. అవంటే నాకు చాలా ఇష్టం. హ్యాపీగా టీవీలో అయితే సాంగ్స్ పెట్టేసుకొని ఎంత పనైనా హ్యాపీగా చేసుకుంటాను అనమాట. పాటలు వింటా పని చేసుకుంటే నాకు చాలా అంటే కష్టము అనిపించదు, చాలా ఇష్టంగా అయితే చేసుకుంటాను. ఇంక ఇల్లంతా మాప్ అయితే చేసేసాను. ఇంకా దేవుడి రూమ్ ఒక్కటే ఉందన్నమాట క్లీన్ చేసేది. ఇంకా స్నానం చేసుకోకుండా చేసుకోకూడదు కదా, అందుకని చెప్పేసి అయితే నేను క్లీన్ చేయలేదు, మార్నింగ్ చేద్దాంలే అన్నట్టు. ఇంకా ముగ్గు అయితే పెట్టేశాను. నా ముగ్గు ఎలా ఉందో కమెంట్స్లో ప్లీజ్.
హాయ్ అండి, welcome back to our channel. ముందుగా అందరికీ హ్యాపీ ఉగాది అండి. అందరూ మంచిగా చేసుకోవాలి, ఈ సంవత్సరం అయినా అందరికీ మంచి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఏం చేస్తాను, ఏంటి వంటలు ఏం చేస్తాను, పూజ ఎలా చేస్తాను, ఇదంతా అయితే మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ కూడా చూసుకోవడానికి చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ఈరోజు అంతా వ్లాగ్ అయితే చేద్దాం అనుకున్నానండి. సో నేను ఈరోజు అంతా ఏం చేస్తానో స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి, ఓకేనా? బాయ్. స్నానం అయితే ఇప్పుడే చేసేసానండి. స్నానం చేసుకొని ఇంకా పూజ పటాలు అయితే తుడుచుకోవాలి. నిన్న అన్నీ క్లీన్ చేశాను, బట్ పూజ పటాలు ఒక్కటే క్లీన్ చేయలేదు, ఎందుకంటే స్నానం చేసి చేయాలి కదా. సో ఇప్పుడు పూజ పటాలు అయితే క్లీన్ చేసేసి ఇంకా నేను స్నానం చేసి పిల్లలు కూడా స్నానం చేసిన వాళ్ళు ఎట్లా రెడీ అయినారో ఏందో అనేది ఈ వీడియోలో ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. హాయ్ హాయ్
ఈ డ్రెస్ అయితే మీషోలో తీసుకున్నానండి, రివ్యూ కూడా ఇచ్చాను, చాలా కంఫర్ట్గా ఉంది. మీరు కూడా కావాలంటే మన షార్ట్స్లో అయితే పోస్ట్ చేశాను, తీసుకోండి. జస్ట్ 120 రూపీసే, చాలా బాగుంది.
మా కన్నయ్యకి అయితే ఈ డ్రెస్ అయితే తీసుకున్నానండి. ఈ డ్రెస్ కూడా చేది నాన్న, ఈ డ్రెస్ అయితే నేను మీషోలో తీసుకున్నాను. హాయ్ చెప్పు నాన్న. కొంచెం లూజ్ ఉంది బట్ it's okay, మడిచేసి మేనేజ్ చేసినాను. నా కొడుకు నా కూతురు ఎలా ఉందో కమెంట్స్లో కామెంట్ చేయండి. హాయ్ చెప్పు నాన్న. దా నాన్న దా. డ్రెస్ ఎలా ఉంది ఫ్రెండ్స్ అను, బాగుందా అను? బాగుందా? నీకు నచ్చిందా నాన్న? నచ్చిందా? చేది, you like it? Good boy. Ugadi అనే గుర్తొచ్చనే మామిడికాయలు, మామిడికాయల తోరణం ఇవే కదండి. ఇవైతే మా ఆయన బజార్లో అయితే కొనుక్కొని వచ్చాడు. మరి ఎంత అయిందో ఏంటో నాకు తెలీదు. ఇంకా చూడండి ఎంత బాగుందో, దీంతోనే మొత్తం కళ అంతా వచ్చేస్తుంది కదా. చాలా అంటే చాలా. ఇంకా ఫెస్టివల్స్ అంటే మన ఇండియన్ ఫెస్టివల్స్ అంటే ఇవేనండి. హిందూస్ ఫెస్టివల్ అంటే మామిడాకులు, తోరణాలు చాలా బాగుంటాయి కదా. నాకైతే చాలా ఇష్టం అన్నమాట.
ఇంకా బయట అయితే ఇలా తోరణాలు అయితే పెట్టేస్తూ ఉన్నాను అనమాట. అంటే కట్టి మళ్ళా మనం కుట్టి అవన్నీ చేయలేం కదా, అందుకని చెప్పేసి ఇట్లయితే పెట్టేస్తూ ఉన్నాను. ఒకసారి మా ఆయన ఇట్లా పెట్టడం నేను చూసినాను అనమాట, ఇంకా అందుకని చెప్పేసి అట్లా పెడతాను. నాకు అన్నయ్య చూడండి, నేను అలా వేస్తుంటే వాడు వచ్చి ఏందో వేస్తున్నాడు, వాడికి కొత్త చెప్పులంట. చూడండి ఫ్రెండ్స్, కొత్త చెప్పులు తెచ్చుకున్నాను అని చెప్పేసి అయితే మీకైతే చూపిస్తూ ఉన్నాడు. ఇంకా నేను తోరణాలు అయితే అలా పెట్టేస్తూ ఉన్నాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కమెంట్స్లో అయితే తప్పకుండా అయితే షేర్ చేసుకోండి. ఈ సంవత్సరం చైనా మనందరికీ మంచి జరగాలని నేను నిజంగా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి.
ఇంకా ఇది వచ్చేసి మార్నింగ్ అయితే మళ్ళీ చూపిస్తూ ఉన్నాను చూడండి నా ముగ్గు అన్నట్లు. ఇంకా ఉగాది పచ్చడి చిలకమ్మ, ఈ చిలకమ్మ వేశాను కదండి. ఇంకా నా కొడుకైతే చిట్టి చిలకమ్మ చిట్టి చిలకమ్మ అని చెప్తూనే ఉన్నాడు అనమాట. ఇంకా పటాలు అయితే ఇలాగ తుడుచుకుంటూ ఉన్నాను. ఇంకా స్నానం చేసిన తర్వాత పటాలు తుడుచుకోవాలి కదండి, అందుకని చెప్పేసి ఇంకా దేవుడి రూమ్ అయితే క్లీన్ చేద్దామని చెప్పేసి దేవుడి రూమ్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. తను వచ్చేసి వెంకటేశ్వర స్వామి కదా, అంటే అవతారాలలో అదొక అవతారం. ఈ పటాలన్నీ మేము వచ్చేసి లాస్ట్ టైం మా కొడుకు గుండు చేపించేటప్పుడు తిరుమలకి వెళ్ళుండే, ఈ తిరుమలలోనే ఈ పటాలన్నీ తీసుకున్నాం అన్నమాట. ప్రతి ఒక్కటి దేవుడు పూజ రూమ్కి సంబంధించినవన్నీ. ఇది వచ్చేసి మాకు అయితే గిఫ్ట్ వచ్చింది మా ఊర్లో ఒక పెదనాన్న అని చెప్పేసి మా కన్నయ్య బర్త్డేకి అయితే గిఫ్ట్ ఇచ్చాడనమాట ఈ పటం వచ్చేసి. ఇంకా అలాగ అన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా అయితే చెప్పాలంటే అండి, ఇది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. చాలా 100 రూపీస్ అనుకుంటా. రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ఒకే దాంట్లో వచ్చింది. ఇది వచ్చేసి శివయ్యను వచ్చేసి కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదేంటబ్బా ఈ పిల్ల అట్టపెట్ట చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది వచ్చేసి ఒక పార్సల్కి అయితే వచ్చిందండి. ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తానా ఏంటి అనేది స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగ అట్టపెట్టెలు ఉంటే ఖచ్చితంగా యూజ్ చేసుకోండి, పడేయద్దండి.
నేను ఈ కార్డ్బోర్డ్ని అయితే ఇలాగైతే యూజ్ చేశానండి.
మేము వచ్చేసి మా దేవుడి రూమ్లో కింద పేపర్స్ వేస్తే పేపర్స్ వచ్చేసి రోజు మెస్సి మెస్సిగా అయిపోతున్నాయి, మొత్తం గలీజ్ అయిపోతుంది, రోజు చేంజ్ చేయాల్సి వస్తుంది.
ఎందుకంటే మనం కింద పేపర్ అది పెట్టుకున్నప్పుడు చాలా మెస్సీ మెస్సీగా అయిపోయి చాలా గలీజ్ అనిపిస్తుంది. రోజు మార్చుకుంటూ ఉన్నాను.
కొంచెం ఒక నిప్పురవ్వ పడ్డా కూడా మొత్తం అయితే కాలిపోతుంది అనమాట.
ఇప్పుడైతే ఈ కార్డ్బోర్డ్ పెట్టాను. ఈ కార్డ్బోర్డ్ అనేది ఇప్పుడు చాలా అంటే చాలా, ఒకవేళ ఏమన్నా నిప్పు పడినా కూడా అంత తొందరగా అనేది బర్న్ అవ్వదన్నమాట.
అందుకని చెప్పేసి నాకైతే ఈ ఐడియా వచ్చింది. ఇది వేస్తే అంత తొందరగా కూడా కాలదు కదా, అందుకని చెప్పేసి నేను ఈ కార్డ్బోర్డ్ని అయితే ఇలా 4 పీసెస్గా అయితే కట్ చేసి ఇలా అయితే పెట్టానండి.
సో మీరు కూడా ఇలాంటి అట్టపెట్టెలు ఉంటే పెట్టుకోండి. మాకైతే మందిరం లేదు, సో ఇలా అయితే ఉంది.
మీరు కూడా నాలాగే పెడతారా? మాకైతే పూజ మందిరం లేదనమాట, ఇట్లయితే ఇచ్చేసినారు.
అందుకని చెప్పేసి నేనైతే ఇట్లా సెట్ చేసుకున్నాను.
అందుకని చెప్పేసి నేనైతే ఇట్లా కింద పెడుతున్నాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఇంకా అన్నీ క్లీన్ చేసేసి ఇంకా పువ్వులు అయితే పెడుతూ ఉన్నాను. నాకు ఇలా దేవుడి రూమ్ ఇలా డెకరేట్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. నాకు ఏదైనా డెకరేట్ చేయాలన్నా, ఏదైనా క్రియేట్ చేయాలన్నా, ఏదైనా క్రాఫ్ట్ చేయాలన్నా నాకు చాలా ఇష్టం అండి చిన్నప్పటి నుంచి. ఇంకా పూజ అయితే ఇలా చేస్తూ ఉన్నాను. మీరు కూడా దండం పెట్టేసుకోండి. నేనైతే మీకోసం కూడా అయితే మంచిగా కోరుకుంటున్నాను. మీరు మంచిగా ఉంటే మమ్మల్ని మంచిగా చూసుకుంటారు కదా, మీరు కూడా దండం పెట్టేసుకోండి. ఇంకా అంతా మంచి జరగాలి స్వామి అని చెప్పేసి దేవుడికి అయితే మొక్కేసుకొని కొబ్బరికాయ అయితే కొడుతున్నానండి. చిన్నప్పుడు నాకు కొబ్బరికాయ కొట్టాలంటే చాలా ఇష్టం, బట్ మా అమ్మ నన్ను కొట్టనిచ్చేదే కాదనమాట. ఇప్పుడు నాకైతే పెళ్ళి అయిపోయింది కదా, ఇప్పుడు నేను ఇంట్లో పెద్దదాన్ని కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు నేనే కొట్టేస్తున్నాను. నాకు కొబ్బరికాయ కొట్టడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇలా అయితే పగిలిందండి. ఒక్కొక్కటి పగలడానికి ఒక్కొక్క ఫ్లాష్ బ్యాక్ ఉంటుందంట కదా. నేను ఇప్పుడు కొట్టాను కదా, నాకు కూడా ఏదైనా ఫ్లాష్ బ్యాక్ ఉందేమో చెప్పండి. నా పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా వెళ్ళేసి ఉగాది పచ్చడి అయితే చేయాలి.
చూసేయండి.
హాయ్ అండి, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఉగాది పచ్చడి చేసుకుంటాము. ఉగాది అనగానే మనకు ఉగాది పచ్చడి కంపల్సరీ కదండి. సో ఉగాది పచ్చడి చేసుకున్నాం. ఎవ్రీ టైం నేనే చేస్తానండి. సో ఈసారి అయితే నేనైతే నా కన్నయ్యతో చేపిద్దాం అనుకుంటున్నాను. సో తను ఎలా కోఆపరేట్ చేస్తాడో ఏమో, నాతో పాటు మీరు కూడా చూసేయండి. అంటే అన్నీ నేను అరేంజ్ చేస్తాలేండి, కన్నయ్యకి ఇచ్చి అన్నీ కల్పిస్తాను అనమాట. సరే చూసేద్దామా? చూసేయండి. ఉగాది పచ్చడి చేద్దామా? ఓకే ఓకే అను. ఓకే చేసేద్దామా? సరే నేను చెప్తా ఉంటాను, నువ్వు చెయ్యి, ఓకేనా? సరే ఇది వేయి నానా, ఆ జ్యూస్ దీంట్లో వేయి నానా, దాంట్లో వేయి, దీంట్లో వేయి చిన్నగా. Good boy. వేసేసినావా? క్యారెట్ కాదు, దోసకాయ, మ్యాంగో, వేపపూత వేయి నాన్న, అందులో వేసేయి, అన్నీ వేసేయి. మొత్తం వేసేయి నాన్న, అన్నీ వేసేసేయి. ప్లేటు ఇట్లా పెట్టి ఇట్లా వేయాలి నాన్న. సర్లే వేయి. వేసేసినావా? ఇవేంటి నాన్న? సరే అవి కూడా వేసేయి నాన్న. అట్లా కాదు, మొత్తం వేసేయి. సరేలే. Good boy. వేసేసినావా? కలుపు నాన్న, చిన్నగా కలుపు, స్లోగా కలుపు, చూస్తా కలుపు. అక్కడ చూడు నాన్న, అక్కడ కలుపు, మిక్స్ చేయి బాగా. గ్రేప్స్ కూడా యాడ్ చేయి నాన్న, అన్నీ వేసేయి. గ్రేప్స్ కూడా యాడ్ చేసినావా? కొబ్బరి కూడా యాడ్ చేయి, కొబ్బరి కూడా యాడ్ చేయి, వేసేయి. మిక్స్ చేయి, బాగా మిక్స్ చేయి. రెడీ అను. చేసేసావా? Good boy. చేసేసావా?
ఇంకా నా కొడుకు అయితే తయారు చేశాడు. ఇంకా నేనైతే సర్వ్ చేస్తున్నాను అనమాట. ఇలా కుల్ఫీది ఒకటి ఉంటే అందులో అయితే వేస్తున్నాను. మీరు కూడా ఉగాది పచ్చడి తిన్నారా అండి? చాలా అంటే చాలా టేస్టీగా ఉండే. ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. ఇంకా దోసకాయలు కూడా పెట్టాను. అలా
హాయ్ అండి, అందరూ ఏం స్పెషల్ చేసుకున్నారు? ఆఫ్టర్నూన్ నేను ఏం చేస్తున్నానంటే భక్షాలు అయితే చేస్తున్నానండి. చూడండి, అనగానే భక్షాలు అయితే చాలా ఇంపార్టెంట్ కదా. అదే భక్షాలు అంటే అవి అండి, ఏంటంటే ఓలిగలు అన్నమాట. ఓలిగలు ఓలిగలు అయితే చేసుకుంటూ ఉన్నాను. మీరేం చేసుకున్నారో కామెంట్స్లో కామెంట్ చేసేయండి. ఇంకా నేను చాలా వంటలు చేశాను, అవి కూడా చూడాలంటే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చూస్తూ ఉండండి.
ఇంకా నేనైతే భక్ష్యాలు అయితే వేస్తున్నానండి. మా సైడ్ అయితే మేము ఓలిగలు అంటాం అనమాట. ఇంకా చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి. ఇంకా వచ్చేసి ఉగాది పచ్చడి, లెమన్ రైస్ అండ్ దద్దోజనం. ఇంకా చిత్రాన్నంలోకి వచ్చేసి మేము చిత్రాన్నం అంటాంలేండి లెమన్ రైస్ని, పల్లీ పొడి, ఇంకా వచ్చేసి ఓలిగలు. ఇది మా స్పెషల్ ఈరోజు. ఇంకా చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, సూపర్ ఉన్నాయి టేస్ట్ కూడా.
హాయ్ అండి, అందరికీ హ్యాపీ ఉగాది. అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం అయితే శారీ కట్టుకున్నానండి. అస్సలు నాకు శారీ వేసుకోవడం అస్సలు రాదనమాట. ఎట్లో వచ్చినట్టు ట్రై అయితే చేసినాను. ఎలా ఉందో ఏంటో కమెంట్స్లో ప్లీజ్ చెప్పండి. అసలు ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం అయితే ట్రై చేసినాను. ఇది వచ్చేసి నేను మీషోలో అయితే తీసుకున్నానండి. సో ఇలా ఉంది నా శారీ లుక్. నాకు శారీ వేయడం అస్సలు రాదండి, ఏదో అట్లా ట్రై చేసినాను అనమాట. సో అసలు బాగుందా అండి? అసలు ఇట్లనైనా శారీ వేసుకుంటారు ఏమో తెలియదు మరి. ఇలా అయితే వేసుకున్నాను అనమాట. ఎలా ఉంది? బాగున్నానా? ఇంకా అయితే మా ఆయన వచ్చాడు. మా ఆయన వచ్చేసి మా కోసం ఏం తీసుకొని వచ్చాడు నాతో పాటు మీరు కూడా చూసేయండి. యాక్చువల్లీ నాన్ వెజ్ తినొచ్చు అని కొంతమంది చెప్పినారు, తినకూడదని కొంతమంది చెప్పినారు అనమాట. సో ఇంకా ఈరోజు సండే కదా, నాకు ఫుల్ క్రేవింగ్స్ ఉండే. ఇంకా మా ఆయనకి చెప్పినా, మా ఆయన అయితే తీసుకొని వచ్చినాడు. ఏం తీసుకొని వచ్చినాడో ఏమో స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూసేయండి.
ఇంకా మా ఆయన అయితే బిర్యానీ అయితే తీసుకొని వచ్చాడండి. మేము తిని కూడా ఆల్మోస్ట్ ఒక 1 మంత్ అయిందిలేండి బయట బిర్యానీ తిని. చాలా బాగుంటుంది చెన్నూరు దమ్ బిర్యానీ అనమాట. యాక్చువల్లీ కొంతమంది ఏమో తినొచ్చు అన్నారు, ఇంకొంతమంది ఏమో తినకూడదు అన్నారు. మా ఆయన వచ్చేసి మనం పూజ ఎలాగో చేసేసుకున్నాము, ఆల్మోస్ట్ ఫెస్టివల్ అంతా అయిపోయింది, నైట్ 9:30 అవుతా ఉంది కదా, ఏం పర్లేదులే తిందాము అని చెప్పినాడు. సరే తీసుకురా అని చెప్పాను. ఇంకా బిర్యానీ తీసుకొని ఇంకా లెగ్ పీసెస్ అయితే తీసుకొని వచ్చినాడండి. టేస్ట్ మాత్రం అదిరిపోయి ఉండే. ఇంకా వాడు అలా ఫోజు కొడుతున్నాడులేండి, తినలేదు ఏం తినలేదు, కారం అని చెప్పేసి అక్కడ పెట్టేసినాడు అనమాట. ఇంకా అంతే friends, thank you for watching అండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching, bye అండి.